YSR Congress పార్టీకి ఒక ఓటేస్తే అది కేసీఆర్ గెలుపు. కేసీఆర్ మనకు అన్యాయం చేశాడు.
ఏం ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలిస్తే అక్కడ మనల్ని తిట్టినట్టు కేసీఆర్ గెలిచినట్టే మాది, మీరు అర్థం చేసుకో.
Pawan Kalyan గారికి ఓటేస్తే చంద్రబాబు గారికి ఓటేసినట్టే, జనసేన పార్టీకి ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే. This is very clear. Pawan Kalyan గారు ఎవరు? యాక్టర్, అవునా? ఒక యాక్టర్ ఏం చేయాలి? ఒక డైరెక్టర్ చెప్పింది చేయాలి. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు యాక్టర్ అయితే చంద్రబాబు గారు డైరెక్టర్. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలి? చంద్రబాబు గారు చెప్పింది చేయాలి. అదే చేస్తున్నాడు. నాకు ఆ విషయం ఎందుకు అర్థమైంది? కోట్ల మంది ప్రజలకు సంబంధించిన విషయం డేటా చోరీ. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మాట్లాడలేదండి? మీరు అడిగారా? పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేయడానికి వెళ్తే అక్కడ పచ్చపార్టీ కేడర్ ఉంటుంది. బయటకేమో పొత్తు లేదు పొత్తు లేదు అని చెప్పుకుంటూనే లోపల సీట్లు సర్దుబాటు చేసుకుంటున్నారు. వివేకానంద రెడ్డి హత్య జరిగితే మేము థర్డ్ పార్టీ ఎంక్వైరీ అడుగుతున్నాం. మాతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అడగడం లేదు? నిజంగానే చంద్రబాబు గారు నిర్దోషి అని నమ్మితే ఏమిటి భయం వాళ్ళకి? నాకు అర్థమైన విషయం, పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తే చంద్రబాబు గారికి ఓటేసినట్టే, జనసేన పార్టీకి ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే. This is very clear.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.